నేను పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన నలభై వేలతో సర్పంచ్ గెలిచినాను అన్నావు కదా, మళ్ళీ ఒక ఆరోపణ చేసినావు కదా, దీనికి ఎక్కడికి వస్తావో చెప్పాలి, ఆధారంతో రావాలి. ఏదో గాలికి మాట్లాడినాను కాదు. ఎందుకంటే నేను ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినా పనిచేసిన ఒక ప్రజాక్షేత్రం ఉన్నాను నేను, నువ్వు లేవు. వార్డు మెంబర్ ఓడిపోయిన స్థాయి నీకు. ప్రజాస్వామ్యంలో గెలుస్తూనే కాదు, నువ్వు పోటీ చేస్తూనే కాదు, పోటీ చేసిన భయపడే క్యాండిడేట్ నువ్వు. నేను గెలిచిన నెక్స్ట్ కూడా నీకు గెలి పోటీ చేసిన సిద్ధంగా ఉంటా, గెలిపోవడం సహజం అది ఉంటా. నన్ను బదనాం చేయాలి, నా పేరు మీద దెబ్బ కొట్టాలి, అబాస్పాయలం చేయాలి, నువ్వు ఒక ప్లాన్ కూతున్నావు కదా. యాభై నలభై వేలు ఎవరు ఇచ్చిండ్రో నీకు చెప్పాలి. గతంలో నేను రెండు వేల పదమూడు సర్పంచ్గా పోటీ చేసినప్పుడు దానికన్నా ముందే టీఆర్ఎస్ వీలో ఉన్నా, రెండు వేల ఆరులో టీఆర్ఎస్ వీల ఉద్యమం నుంచి పనిచేసిన, రెండు వేల పదిలో టీఆర్ఎస్ అధ్యక్షులు నేను మా గ్రామానికి పనిచేసిన. అడిగలరాజు గారు కానీ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. అప్పుడు అప్పుడు చేసింది ఉద్యమంలో పాల్గొన్న ఎన్నో కార్యక్రమాలు చేసాను. కేటీఆర్ గారే ఎంబడి ఉన్నా నేను, అప్పుడు చదువుకుంటున్నా నేను. అయినప్పటికీ కూడా నేను కేటీఆర్ గారు ఎంబడి ఉన్నా, పనిచేసిన, సార్ చెప్పే పోటీ చేసిన. మా ఇప్పుడు బచ్చిపల్లి తిరుపతి గారు కానీ నేను కానీ ఒక పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ సార్ మాకు అక్కడ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు, మేమే మా గ్రామంలో మాట్లాడుకున్నాం. నువ్వు నలభై వేలు ఇచ్చిన అంటున్నావు కదా, ఇప్పుడు మా బాబాయ్ టీఆర్ఎస్లో ఉన్నాడు, అర్థమైందా? మా బాబాయ్ మాట శంకరు టీఆర్ఎస్లో ఉన్నాడు. అప్పుడు పొన్నం ప్రభాకర్ నలభై వేలు ఇచ్చిన ఒక అభాండం వేసిన నా మీద, దీని నిరూపణకి ఎప్పుడు వస్తావో రా, డేట్ పెట్టు. ఇది గాలికి ఇచ్చిపెట్టేది కాదు. నువ్వు ఒకవేళ దీనిపై ఆరోపణ చేసిన నిరూపణ చేయకుంటే దీన్ని నువ్వు ముక్కులను రాయాలి, మా ఊళ్ళో క్షమాపణ చెప్పాలి. నువ్వు నిరూపణ చేస్తే తంగళ్లపల్లి మండలంలో, తంగళ్లపల్లి మండల కేంద్రంలో, సిరిసిల్లన్నా, మా జిల్లాలన్నా దేనికైనా రెడీ. నువ్వు నేను తీసుకున్నట్టు రుజువు చేసినావు అనుకో, చేయి, చేస్తే నా రాజకీయ సన్యాసం చేసి నా ఊళ్ళకి వెళ్ళిపోతాను. మరి నువ్వేం చేస్తావు? నిరూపణ చేయకుంటే ముక్కులాలు రాస్తావా నా ఊళ్ళే? నాకు క్షమాపణ చెప్తావా? నాకు చెప్పకు, మా గ్రామ ప్రజలు చెప్పు. అమ్మ నేను తప్పుడు మాట మాట్లాడినా, ఈ ఇటువంటి మాట్లాడని తప్పుడు మాట మాట్లాడినా కాబట్టి చెప్పు. ఏం మాట్లాడతావా? ఇంకా నీకు మొన్న తిట్టినాక కూడా కొంచెం ఏమో అనిపించలేదా? సిగ్గుశరం ఇంకా ఇంకా వస్తలేదా నీకు? ఇంకా మళ్ళీ అదే రీతి తీరా నువ్వు మారాలని తిట్టా నేను, కొంచెం సబ్జెక్ట్ నేర్చుకోవాలని తిట్టినా. గతంలో నేను పోటీ చేసేటప్పుడు నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నావు, కాంగ్రెస్ ఉన్నావు, నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నావు, ఒక కార్యకర్త నీకు పోస్ట్ లేదు అప్పుడు. అప్పుడు ఇక్కడ వ్యవహారాలు చూసే వాళ్ళు ఉన్నారు, అంగడిపల్లికి సంబంధించిన ముత్యం రెడ్డి గారు మా పార్టీ ఉన్నారు అప్పుడు. ఇప్పుడు అప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీ ఇప్పుడు మా పార్టీ ఉన్నారు. అతను రవీందర్ రెడ్డి గారు కలిసి నాకు మా మండలంలో అప్పుడు డబ్బులు తీసుకుని కొంతమంది సర్పంచ్ గెలిచే వాళ్ళకు, నిలబడేళ్ళకు కొంచెం అమౌంట్ ఆర్థిక సాయం చేయాలని చూసినారు. అన్న ముగ్గురు తీసుకోలే అన్న ఒప్పుకొని నాకు పిలిచి మా అనిల్ రెడ్డి జిల్లాలో అబ్బాడు అనిల్ రెడ్డి కట్టరవి ముగ్గురం కలిసి సిరిసిల్లలో ముత్యారెడ్డి గారు కలిసి డబ్బులు తీసుకో, నువ్వు గెలిచినా గెలవకుండా మాకు చేయకు, మా పార్టీకి రాని అన్నారు. అన్న మేము రాము, కేటీఆర్ గారు అనుచరులు మేము ఉద్యమం నుంచి ఉన్నాం, ఇక్కడ ఎమ్మెల్యే స్థాయి ఉన్న కేటీఆర్ గారు ఎంబడి ఉంటాం, మేము తీసుకోమన్నా, నీ ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు పడుతున్నా.